ఒకసారి మనం గమనిస్తే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 19.15% అంటే దాదాపు 20% బడ్జెట్ నిధులు సంక్షేమానికి ఖర్చు పెట్టాం. జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఈరోజు అది ఇచ్చాము, ఇది ఇచ్చాము, నవరత్నాలు ఇచ్చామని చెప్పుకుంటున్నాడు. కానీ ఆయన మొత్తం ఇచ్చింది 15% మాత్రమే బడ్జెట్ సంక్షేమాన్ని ఖర్చు పెడుతున్నాడు. ఇది చాలా క్షుణ్ణంగా మనకు అర్థమవుతోంది ఒకసారి అన్ని కూడా గమనిస్తే. ఈరోజు అప్పులు చేసి రాష్ట్రానికి ఆదాయం లేకుండా మొత్తం పరిశ్రమలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి పంపించేసి కొత్త పరిశ్రమలు రాకుండా ఆదాయం లేని రాష్ట్రంగా ఈరోజు అప్పులు పాలు చేసి సరాసరి కుటుంబానికి 10 లక్షల రూపాయలు అప్పు తీసుకొచ్చి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అదేవిధంగా ఈరోజు అన్యాయాల అక్రమాలు చూస్తే దళితులపైన, ఎస్సీ, ఎస్టీలు అన్ని వర్గాల మీద అనేక రకాల కేసులు పెట్టి వాళ్ళు హింసించడం మనం చాలా ఉదాహరణతో పదే పదే మనం.